హాయ్ అండి మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. చెట్లు అయితే పచ్చ పచ్చంగా చాలా బాగున్నాయి అనమాట. మెంతి మొక్కలు మొన్న వేసిన ఇవాళ మలిచినాయి. ఇక చాచి పాప అయితే తలగ పెట్టుకుందామని ఇంకా మెంతులు నానబెడితే అవి మొలకలు ఎత్తినాయి అని ఇంక మట్టిలో వేసిన అనమాట. వేయగానే చూడండి మొలకలు అయితే ఎంత బాగా వచ్చినాయో. ఇంకా వర్షాలు పడ్డాయి కదా 2 రోజులు, అందుకోసం అనమాట అలా మలిచినాయి, బాగా అనిపించింది. ఇంకా పొద్దు పొద్దున్నే అయితే వంట అయితే రెడీ చేస్తున్నా. ఇవాళ అయితే చపాతీలు అయితే చేస్తున్నా, పప్పు కూర అయితే వండుతున్నా. ఈసారి మా పతిదేవుడు పప్పు గింజలు తెచ్చిండి, అస్సలు ఏమన్నా ఉడకట్లేదు. అవి ప్లాస్టిక్ పప్పు అన్నట్టు అనిపించింది నాకు ఫస్ట్ టైం అనమాట. అసలు ఆ పప్పు ఉడకపోవటం అసలు ఏమన్నా ఉడకట్లేదు అనమాట. ఎంతసేపు అవుతుందో, కనీసం అరగంట అయింది కుక్కర్లో వేసి తీస్తున్నా పెడుతున్నా ఆ కుక్కర్ని. ఇవాళైతే అట్ట డబల్ డబల్ పనులు అవుతున్నాయి అనమాట. ఇక ఎగ్గేసి ఒక చపాతీ అయితే చేస్తుండు మా పతిదేవుడు అనమాట. ఇప్పుడు చేసేది మనకు రాదు ఇట్లా చేయటం, ఇంకా ఆయన కోసం చేసుకుంటుండు. ఇక నేనైతే చపాతీలు కొన్ని చేసి ఎగ్ కర్రీ అయితే చేసిన. ఇంకా ఆయనేమో ఇలా అయితే చేస్తున్నాను అనమాట. ఒక ఎగ్గు పగలగొట్టి మసాలా వేసి, నేను చెప్పా కదా ప్రతి దాంట్లో మాకు మసాలా ఉండాలని, ప్రతి దాంట్లో వేయాల్సిందే, ఆఖరికి పప్పులో కూడా. ఇంకా నేనేమో కోడిగుడ్డు ఫ్రై అయితే చేసేసిన ఉల్లిపాయలతో పిల్లలకి. ఇంకా వాళ్ళేమో ఇలా పెట్టుకొని తింటారు అనమాట, కట్ చేసుకొని తింటాం, ఇలా మలుచుకొని తింటాం, అలా చేస్తారు. ఇంకా నేను ఇట్లా మలిచి పెట్టా కాలుతుందని. ఇంకా ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇండి అందరికీ.